ఇన్స్టాలో రాఖీ వీడియో చాలా మందికి వెళ్ళిందని చెప్పాను కదా, యూట్యూబ్ వాళ్ళకి కోపం వచ్చిందేమో, యూట్యూబ్లో కూడా వీడియోని చాలా మందికి రికమెండ్ చేసింది.
ఆ
షార్ట్ వీడియో చూసిన తర్వాత వచ్చిన ఆర్డర్స్ అండి ఇవి. రాఖీ అయిపోయింది కదా, ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటున్నారు అంటే అన్నదమ్ములు అందుబాటులో లేరండి, వచ్చిన తర్వాత టై చేస్తామన్నారు. ఈ గ్యాప్ లో మన ఛానల్ 20K thousand subscriber ని కూడా రీచ్ అయ్యేలా చేశారు మీరు. మీరు ఇచ్చే ఆర్డర్, చేసిన సబ్స్క్రైబ్, రాసిన కమెంట్, కొట్టిన లైక్, చూసిన వ్యూ ఎలాంటివంటే నీ వల్ల ఏం కాదు, నువ్వేం చేయలేవు, నువ్వు ఒక వేస్ట్ ఫెలో, నువ్వు చేస్తున్న వర్క్ లో కూడా పెద్దగా ఏం సక్సెస్ కావు, కోసం అనవసరంగా మీ నాన్న డబ్బులు ఖర్చు పెట్టి ఆ మిషన్ అది తీయించారు ఛాలెంజ్ చేసిన వాళ్ళకి, అలాగే ఎదురు చూస్తున్న వాళ్ళకి మీరు ఇస్తున్న సమాధానం ఇది.
నీకు అను ఇంకా
చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను, ఈ షార్ట్ వీడియోలో అన్ని చెప్పలేను.
మను
మనస్ఫూర్తిగా చాలా చాలా thanks అయితే చెప్పగలను.
విను
వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడి లోగోస్ అనేవి మనం వర్క్ చేసాము. మనం ఈ లోగోస్ ని ఎలా వాడుకోవచ్చు అంటే, మనం ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకుంటాం కదా, సేమ్ అలానే గణపతి లోగోస్ కోసం నెక్స్ట్ వచ్చే వీడియోలో కొంచెం వివరంగా చెప్తాను.
మను నే ను
నేను చున్నీకి పెట్టుకున్నా కదా, సేమ్ అలానే డ్రెస్ కి, షర్ట్ కి, శారీకి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట.
ట.
మనస్ఫూర్తిగా మరోసారి thanks చెప్తూ మళ్ళీ కలుసుకుందాం. బాయ్.